మీరు చూసుకోవచ్చు, ఎట్టకేలకు సీఎం జగన్ పై దాడి చేసిన నిందితుడిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది పోలీసులు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అనుమానం అయితే వ్యక్తం చేసి విచారణ చేశారు. ఇప్పుడైతే కన్ఫర్మ్ చేసుకొని అరెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట ఆ వ్యక్తిని. మీరు ఇక్కడ చూడొచ్చు. సో జగన్పై రాయిదాడి కేసులో అనుమానితుడి అరెస్ట్. సీఎం జగన్పై రాయిదాడి కేసులో అనుమానితుడిని విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం యువకుడిని కోర్టులో హాజరుపరిచారు. సీఎంపై రాయి విసిరింది అతనేనని పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు పోలీసులు సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన ఆరుగురిని అదుపులోకి అయితే తీసుకొని విచారిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన కన్ఫామ్గా ఈయనే చేసిన ధృవీకరించి పోలీసులు అయితే అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రజెంట్ కోర్టులో కూడా అయితే హాజరుపరచడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా అయితే ఎలాగైతే ఈయనైతే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.